నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష. మూడు సార్లు ముఖ్యమంత్రి చేస్తారంటారు అధ్యక్ష. హైటెక్ సిటీని నేనే తీసుకొచ్చానంటారు అధ్యక్ష. ఔటర్ రింగ్ రోడ్ను కూడా నేనే తీసుకొచ్చానంటారు అధ్యక్ష. మరి ఈ సందర్భంలో పోలవరం ప్రాజెక్టు కూడా తీసుకొచ్చానని చెప్తున్నారు అధ్యక్ష. పోలవరం సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు అధ్యక్ష. మరి అమరావతికి ముప్పై వేల ఎకరాల భూమి తీసుకున్నప్పుడు మీరు ఒక ఇటుకైనా వేశారు అధ్యక్ష. ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం, ఈ అమరావతిలో ఒక్క ఇటుకైనా నిర్మాణం చేశారని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను అధ్యక్ష. ఆ రోజు మరి అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే జాబ్ వస్తుందని అధ్యక్ష. బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు అధ్యక్ష. జాబ్ రావాలంటే బాబు రావాలన్నారు అధ్యక్ష. జాబ్ వచ్చింది అధ్యక్ష. ఎవరికి వచ్చింది అధ్యక్ష? నారా లోకేష్ గారికి వచ్చింది అధ్యక్ష. నారా లోకేష్ గారికి వచ్చేసింది వచ్చింది అధ్యక్ష. ఆ రోజు నిరుద్యోగులకు ఎవరికి జాబ్ రాలేదు అధ్యక్ష. తీరా చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే అన్నారు అధ్యక్ష. బాబు షూరిటీ అన్నారు అధ్యక్ష. భవిష్యత్తుకి గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు అధ్యక్ష. ఉద్యోగ భృతి ఇవ్వకపోతే కనుక మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారంట అధ్యక్ష. మరి తల్లికి వందనం పథకంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు తీసి ఆ స్కూల్ మెయింటెనెన్స్ మేనేజ్మెంట్కి ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు లోకేష్ గారు ఏమడిగారు అధ్యక్ష? ఈ సైకో జగను రెండు వేల రూపాయలు తన జేబులో వేసుకుంటున్నారని అడిగారు అధ్యక్ష. మరి ఇప్పుడు రెండు వేల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయో సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు అధ్యక్ష. అదే సందర్భంలో మరి ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి గురించి స్వయంగా మన అచ్చెన్నాయుడు గారు, పెద్ద మంత్రి గారు, చాలా తెలివైన వారు, వారు అన్నారు సూపర్ సిక్స్ పథకంలో అన్ని పథకాలు అమలు చేసాం, ఇంకా మిగిలిన ఉన్న పథకం ఆడబిడ్డ నిధి అన్నారు అధ్యక్ష. ఆడబిడ్డ నిధి అన్నారంట. ఆ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలన్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలన్నారు అధ్యక్ష. స్వయంగా మంత్రి గారు ఎక్కడ ఉన్నారు అధ్యక్ష? ఒకవేళ నిజం కాకపోతే నేను
వినమ్మా అధ్యక్ష, విను విను చెప్పేవాగు అధ్యక్ష.
Please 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 please
వీళ్ళేంటంటే అధ్యక్ష
please please మాట్లాడండి మంత్రి గారు, మంత్రి గారు మాట్లాడండి.
అధ్య
మంత్రి గారు
వినవయ్యా నువ్వు నువ్వు నువ్వంతా బాగా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతున్నావు, వినవయ్యా నువ్వు.
చెప్తున్నారు అదే కూర్చో కూర్చో.
అధ్యక్ష, నేను మాట్లాడింది ఎక్కడి వరకు అవసరమైతే అక్కడ కట్ చేసి వీళ్ళు వాడుకోవడం అలవాటు. ఆ వేళ అధ్యక్ష, సూపర్ సిక్స్లు అన్నీ అమలు చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల ఒక పథకం ఉంది, అది కూడా అమలు చేస్తాం, ఫీ ఫోర్కు అనుసంధానం చేశాను. నేను ఒక మీటింగ్లో మాట్లాడాను అధ్యక్ష. ఇవన్నీ వదిలేశారు. ఆంధ్రాని ఒకవేళ అంత డబ్బు అవసరం ఉంటుందని చెప్పేసి అంటే అది ఒక్కటే లాగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు అది కూడా ఫీ ఫోర్కు అనుసంధానం చేసి ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను ఇందాకే చెప్పాను, ఏమైనా ఉంచారు ఈ రాష్ట్రంలో మీరు?
పది లక్షల కోట్లు అప్పు చేశారు, అన్నింటినీ తనఖా పెట్టారు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేశారు అధ్యక్ష. ప్రతిదీ మాట్లాడుతున్నారు. నిన్నైతే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు కరెక్ట్ చెప్పలేదు అధ్యక్ష. నిన్నైతే ఉద్యోగస్తుల గురించి మా నైతిక హక్కు ఎక్కడ ఉంది? దేని మీద మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు, లేదు, లేదు. ఈరోజు ప్రతిదీ అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పాను, చరిత్రలో ఊహించలేదు. నేను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఇంత తొందరగా ఈ పథకాలన్నీ అమలు జరుగుతాయి నేను కూడా యాక్సెప్ట్ చేయలేదు అధ్యక్ష. ఎందు ఏముంది, తొమ్మిదిన్నర లక్షల కోట్ల అప్పు. నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను. నాకు ఈ బాధ్యతలు వచ్చిన తర్వాత ఐదు శాఖలు అధ్యక్ష. ఒక్కొక్క శాఖ పిలిస్తే ప్రతి శాఖకి అప్పే, గత ప్రభుత్వం చేసిన ప్రతి దానికి అప్పే. ఈ అప్పులు ఎప్పుడు తీరుస్తాం అనుకున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగస్తుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంది అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో సిగ్గుండాలి మాట్లాడడానికి. పెద్ద పెద్ద సభలు పెట్టారు అధ్యక్ష.
Please please
సిగ్గుండాలి మాట్లాడడానికి. ప్రతి జనవరిలో ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు అధ్యక్ష.
please please
ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం తీయలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. ఉన్న పరిశ్రమలు మీ ధనదాహానికి, మీ అధికార దాహానికి ఉన్న పరిశ్రమలే నిలిపోయాయి అధ్యక్ష.
please మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి.
ఇంత దారుణంగా వీళ్ళు ప్రవర్తించి మళ్ళీ రోజు ఇక్కడికి వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతుంటే అర్థం కాని పరిస్థితి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
మీరు మంచిని మంచి అని చెప్పండి.
కూర్చోండి, కూర్చోండి, మాట్లాడు.
ఎవరూ ఊహించిన విధంగా సూపర్ సిక్స్ అమలు చేశాం, అభినందించడానికి మీకు నోరు రాకపోతే నోరు మూసుకొని ఉండాలి తప్ప కానీ ఇంకా మీరు అవాస్తవాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు.
ఇజ్రాయల్ గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
ఇప్పటికే మీ మీద, మీ పార్టీ మీద, మీ పార్టీ అధినాయకుడి మీద ఈరోజు ప్రజలు చేత్కరిస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి,
ఇప్పటికైనా
కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కంటిన్యూ చేయండి.
ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా మంచి సలహాలు ఇవ్వండి. ఈరోజు ఆరు పథకాలు అమలు చేశాం, డిస్కషన్ పెట్టాం.
మంత్రి గారు కూర్చోండి.
అయ్యా మంత్రి గారు ఈ పథకం అమలు చేశారు, బాగుంది, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఇంక వీళ్ళకి అందలేదు, ఈ సమస్య ఉంది, ఈ